నిర్మల్ పట్టణంలో వరుస దొంగతనాలకు పాల్పడిన వ్యక్తిని అరెస్ట్ చేసినట్లుగా డీఎస్పీ గంగారెడ్డి తెలిపారు. బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ హర్యానా రాష్ట్రానికి చెందిన అబ్బాస్ పగల కూరగాయల వ్యాపారం చేస్తూ రాత్రి సమయంలో దొంగతనాలు చేస్తున్నారని తెలిపారు. పట్టణ సీఐ ప్రవీణ్ కుమార్ నేతృత్వంలో టీం ఏర్పాటు చేసి ఈ రోజు అరెస్ట్ చేసినట్లుగా పేర్కొన్నారు. వరుస దొంగతనాలకు పాల్పడిన వ్యక్తిని అరెస్ట్ చేయడం పట్ల టీంను డీఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
పట్టణంలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఒక అంతర్రాష్ట్ర గజ దొంగను పట్టుకోవడం జరిగింది. ఇతని పేరు మొహమ్మద్ అబ్బాస్, హర్యానా రాష్ట్రానికి చెందినవాడు. పగలు కూరగాయలు అమ్మే షాపులో పనిచేస్తాడు. రాత్రి దొంగతనాలకు పాల్పడే గజ దొంగ ఇతను. హర్యానా రాష్ట్రంలో నుంచి మన నిర్మల్కు ఒక 50 ఇక్కడే 13 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇక్కడే స్థిరపడిపోతాడు. స్థిరపడిపోయి రాత్రి డేలోనేమో ఈ కూరగాయల మార్కెట్లో పనిచేసి నైట్ టైం ఎక్కడైతే లాక్ తాళాలు వేసి ఉన్న ఇళ్లను ఇతను రక్కీ చేసి సెలెక్ట్ చేసుకుంటాడు. చేసుకొని రాత్రి 1 నుంచి మార్నింగ్ 4 o'clock మధ్యలో ఆ లాక్ బ్రేక్ చేసి దొరికిన ఏ వస్తువు అయినా సరే దొంగతనం చేసుకొని తీసుకుపోతాడు. చాలా జల్సాలకు అలవాటు పడ్డాడు. అలవాటు పడి ఇటువంటి నేరాలకు పాల్పడ్డాడు. ఇతను చాకచక్యంగా మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక సిసిఎస్ టీం తయారు చేసుకోవడం జరిగింది. ఆ సిసిఎస్ టీం చాలా టెక్నికల్ ఎవిడెన్స్తోని ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ టీం ఇంకా మిగతా చాలా కేసులు కూడా ఛేదించింది. అదేవిధంగా ఇతను మన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో ఇతనికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఉంది. జల్సాలకు అలవాటు పడే ఇతను చేయడం జరిగింది. ఇతన్ని విచారించగా 5 కేసులు ఒప్పుకోవడం జరిగింది. కిల్లాగుట్టలో జూలై 5న జరిగిన నేరము, సోమవారపేటలో జూలై 12 తారీఖు, పింజారిగుట్టలో జూలై 22 తారీఖు, ఖాన్పేటలో ఆగస్టు 4, అదేవిధంగా కిల్లాగుట్టలో ఆగస్టు 18, ఖానాపూర్లో కూడా అక్టోబర్లో ఇతను దొంగతనం చేయడం జరిగింది. మొత్తం 2 తులాల అంటే 20 గ్రామ్స్ గోల్డ్ మరియు 20 తులాల సిల్వర్ను మనం సీజ్ చేయడం జరిగింది. అయితే అదేవిధంగా ఇతన్ని మళ్ళీ సెర్చ్ చేస్తే ఇతను గాంజా కూడా అడిక్ట్ అయి ఉన్నాడు. ఇతని వద్ద 150 గ్రాముల గాంజా కూడా దొరకడం జరిగింది. కాబట్టి ఈ గాంజా కేసు కూడా ఇతనిపై పెట్టి ఇతన్ని మనము ఈరోజు రిమాండ్ తరలించడం జరుగుతుంది. ఈ మొత్తం దొంగతనానికి ఛేదించిన మా సిసిఎస్ టీం ను మా ఎస్పీ గారు అభినందించినారు. అదేవిధంగా మేము వీరి సిబ్బందికి అందరికీ అభినందన జరుగుతుంది. అదేవిధంగా టౌన్ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ వాళ్ళ ఎస్ఐస్ కూడా దీంట్లో పాలుపంచుకోవడం జరిగింది. వరుస దొంగతనాలు పట్టిన గజ దొంగను మనం ఈరోజు పట్టుకొని కటకటాల వెనుకకు తరలించడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో పనిచేసిన అందరికీ కూడా అప్రిషియేషన్ ఎస్పీ గారి తరఫున ఇవ్వడం జరుగుతుంది.
సార్, పాత నేరాలు.